మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మత్తయి సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే, హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను. కనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదను అని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానము చేసెను. అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తిస్మిచ్చు యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకు ఇప్పించమని అడిగాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో చాలా ఆశ్చర్యం వేసింది. ఒక తల్లి తన కుమార్తెకు ఏం నేర్పిస్తుంది అని అంటే, ఇదిగోండి, బాప్తిస్మిచ్చు యోహాను తల నరికించి నాకు ఇవ్వమని చెప్పు, అడుగు నా కుమారి అని చెప్పి ఆ హేరోదు రాజు దగ్గర అడగమంటుంది. తల్లి చేసేటువంటి తప్పుడు పనిని బాప్తిస్మిచ్చు యోహాను గద్దించాడు. ఆ గద్దించిన దాన్ని మనసులో జ్ఞాపకం పెట్టుకొని తన కుమార్తె చేత ఆయన చంపించాలని ఆ తలను నరికి నాకు ఇవ్వమని చెప్పి అంటా ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డారా, ఈరోజు తల్లిదండ్రులమైనటువంటి మనం అందరం కూడా బిడ్డలకు ఏం నేర్పిస్తున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆమె చక్కగా నాట్యం చేసింది, ఏదో బహుమానం ఏదైనా ఇస్తానమ్మని అడిగినప్పుడు ఏ కారో ఏ బంగ్లానో ఏ బైకో ఏదో అడగాలి, కానీ బాప్తిస్మిచ్చి యోహాను తల కావాలని చెప్పి తల్లి యొక్క చేసినటువంటి ఆ యొక్క అవిధేయత పనిని బట్టి నాకు చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డారా, తల్లిదండ్రులను మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకొని మన బిడ్డల్ని ఎట్లా పెంచుతున్నాం, మనం వారి ముందు ఎలా ప్రవర్తిస్తున్నాం, వారి దగ్గర ఎలా మాట్లాడుతున్నాం అనేది అన్నీ కూడా పిల్లలు గమనిస్తూనే ఉన్నారు, గమనించాలి. అలాగే ఆ దినాల్లో రిబ్కా కూడా యాకోబుని పిలిచి, మీ నాన్నగారు ఇలాగా పెద్ద కుమారుడికి ఆశీర్వదించేస్తానని చెప్పి నేను అన్నాను, కాబట్టి నువ్వు మందకు వెళ్ళి 2 మేకలు తీసుకొని రా, నేను వాటిని వండి చక్కగా మీ నాన్నగారు తీసుకెళ్దువు కానీ అలాగే నేను చేయాల్సినంత నేను చేస్తాను, నువ్వు చక్కగా వెళ్ళి ఆశీర్వాదం పొందుకో అని చెప్పి పిల్లవాడికి ఏం నేర్పిస్తుంది, యాకోబుకి ఏం నేర్పిస్తుంది అంటే మోసం చేయడం నేర్పిస్తుంది. వాస్తవానికి యాకోబు, అమ్మా వద్దమ్మా, ఒకవేళ నాన్నగారు ఒకవేళ గుర్తుపట్టేస్తే నేను శపించబడతాను అని చెప్పి అన్నాడు. వాస్తవానికి యాకోబు మోసగాడు కాదు, యాకోబు తల్లి మోసగత్తె. ఏం నేర్పించిందండి పిల్లవాడికి? ఏం నేర్పించిందండి ఆమె? భర్తని మోసం చేయడం ఎలా అని చెప్పి పిల్లవాడికి అన్నీ కూడా చేసి వెళ్ళి అక్కడ మోసగించినట్టుగా కనబడింది. తల్లి కుమారుడు అక్కడ ఉన్న అతని వ్యక్తిని మోసం చేశారు. తల్లిదండ్రులైనటువంటి మనమందరం కూడా బిడ్డలకు మంచి నేర్పిస్తే మంచి నేర్చుకుంటారు, చెడు నేర్చుకుంటే చెడు నేర్చుకుంటారని నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అది మంచిది కాదు, గమనించాలని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో అతల్య అనేటువంటి ఆమె కూడా తన కుమారుడైన అహజ్యాకు దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచు వచ్చిన గనక అతడును ఆహాబు సంతతి వారి వలె అన్నీ కూడా దుర్మార్గమైన పనులు చేసినట్టు కనబడతా ఉంది. ఏమో మహాతల్లిలా కనబడతా ఉంది అతల్య. ఆమె గురించి చూస్తే లేఖనాలు ఆశ్చర్యం వేస్తుంది. కుమారుడికి దుర్మార్గంగా ఎలా ప్రవర్తించాలి, ఒక మనిషిని ఎలా చంపాలి, ఎట్లా అన్యాయం చేయాలి, అన్నీ కూడా దుర్మార్గంగా పెంచిందంటండి కుమారుణ్ణి. ఈరోజు తల్లిదండ్రులారా, బిడ్డలు చెడిపోవడానికి కారణం ఒక కొంత కాకపోయినా కొంతైనా తల్లిదండ్రుల మీద ఉందని నా అభిప్రాయం. ఇది కూడా లేఖనాలు కనబడతా ఉన్నాయి. హేరోదియా ఏమో తన కుమార్తెను చెరిపేసింది, ఈ యొక్క తల్లి ఏమో యాకోబును మోసం చేయమని చెప్పి చెరిపేసింది, అతల్య ఏమో తన కుమారుని ఆహాజుకు దుర్మార్గంగా ప్రవర్తించడం నేర్పించింది. అలాగే చాలా ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. ఏమి విత్తుతావో అదే కోస్తావు అని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే దావీదు కూడా చాలామంది భార్యలను పెళ్లి చేసుకున్నట్టుగా కనబడతా ఉంది. మరి దావీదు తండ్రి చేసిన పనులను సొలొమోను కూడా చూసి ఏం చేశాడు? సొలొమోను కూడా ఎక్కువ మంది భార్యలను చేసుకున్నాడు. అంటే తల్లిదండ్రులు ఏం చేస్తారో కుమారుడు కూడా అదే చేస్తారని కనబడతా ఉంది. కాబట్టి మనం మన పిల్లల ముందు చక్కగా ఉండాలి, వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారని చెప్పాం. ఆవు చేలో మేస్తే దూడ కంచి వేస్తుంది అన్నట్టుగా ఏదో సామెత ఉంది కదా, అలాగే మీరు జాగ్రత్త పడండి, పిల్లల్ని సరైన క్రమంలో పెంచుకోవాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఒక తల్లి కుమారుడు ఉన్నారంట. కుమారుడు ఎక్కడికో వెళ్ళి ఆడుకొని ఏదో తీసుకుని వస్తే నా కుమారుడా మన మెచ్చుకుందంట, అతను దొంగతనం చేశాడని చెప్పి మెచ్చుకుందంట. అలాగే పెద్ద దొంగ అయిపోయాడు, తల్లిని సంతోష పెట్టాలని చెప్పి తర్వాత జైలుకి వెళ్ళిపోయాడు. తర్వాత నీ చివరి కోరిక ఏంటి అని అంటే మా అమ్మతోనే మాట్లాడాలి అని చెప్పి అన్నప్పుడు, అమ్మా చిన్నప్పుడే నువ్వు నన్ను సరిగ్గా పెంచుంటే, చిన్నప్పుడే నాకు మోసం చేయడం నేర్పించకుండా ఉంటే, చిన్నప్పుడే నేను దొంగతనం చేసినప్పుడు నన్ను ఒక మాట గద్దించుంటే నేను ఈ పాటికి ఈ స్థితిలో ఉండేవాడిని కాదు, కేవలం నీ వల్ల నేను ఈ రకంగా ఉన్నానని ఆ తల్లిని బట్టి ఆ కుమారుడు ఏడ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పిల్లలు చెడిపోవడానికి కారణం కొంతమేరకు తల్లిదండ్రులు కూడా అవుతున్నారని ఆయన సేవకుడిగా తెలియజేస్తున్నాను. కాబట్టి పిల్లలు మిమ్మల్ని గమనిస్తున్నారని చూసి వారి ముందు ఎట్లా మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మేమందరం కూడా చెప్పేటువంటి నేను కూడా, నాకు బిడ్డలు ఉన్నారు, మేము కూడా అందరం కూడా నేర్చుకోవాలి. ఏమి విత్తుతామో అదే కోస్తాం. కాబట్టి గమనించి బిడ్డలను సరైనటువంటి మార్గంలో పెంచుకోవాల్సిందిగా ఆయన సేవకుడిగా తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. విత్తబడిన వాక్యము మా అందరి హృదయాల్లో భద్రపరచండి. తల్లిదండ్రులమైన మేమందరం కూడా మా పిల్లలను చక్కగా భక్తిలో పెంచుకోవాలని, ప్రభువులో పెంచుకోవాలని మీరు మాతో మాట్లాడిన మాటలన్నింటినీ కూడా మా హృదయంలో భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయమని ప్రార్థన చేస్తూ, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరి హృదయాల్లో నాయన భద్రపరిచి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలను తొలగించి, వారికి ఉన్నటువంటి అప్పులను తొలగించమని, వారికి ఉన్నటువంటి అనారోగ్యాలను తొలగించమని, వారికి ఉన్నటువంటి ఆపదలను తీసివేయమని, అదే రీతిలో వారికి ఉన్నటువంటి నైనా వివాహం లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని, పిల్లలు లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమని, వారు వెళుతున్న ప్రయాణంలో జ్ఞాపకం చేసుకొని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరచమని, కావాల్సిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని నా తండ్రి అయిన దేవునికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదంగా ఉన్నట్టు కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you, God bless to all. Shalom, shalom to all.